191 మంది చిన్నారులు కన్నుమూత, దేశంలో ఘోర విషాదం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 191 మంది చిన్నారులను చంపి పూడ్చిపెట్టారు. వివరాలు చూస్తే, స్వర్గం గురించి కలలు కనే ఆఫ్రికన్ దేశం కెన్యాకు చెందిన ఒక కల్ట్ లీడర్ ఇటీవల ప్రపంచవ్యాప్తంగా కూడా హెడ్లైన్స్లో ఉన్నాడు. పాల్ మెకంజీ అతని 29 మంది అనుచరులు కలిసి 191 మంది పిల్లలను హత్య చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ పిల్లల మృతదేహాలను అడవిలో పూడ్చిపెట్టినట్లు తెలుస్తోంది. మలిండి కెన్యాలోని ఒక నగరం. ఈ నగరం తీర ప్రాంతాల చుట్టూ ఉంది. పాల్ మెకంజీ సహా 30 మందిని ఇక్కడ కోర్టులో హాజరుపరిచారు. ఈ 30 మంది కూడా ఆరోపణలను అయితే ఖండించారు. దీంతో ఈ విచారణ చాలా కాలం పాటు కొనసాగుతుందని అయితే చెప్తున్నారు. ఈ కేసులో మరొకరు కూడా నిందితుడిగా ఉన్నారు. కానీ అతడి మానసిక ఆరోగ్యం కారణంగా అతనిపై విచారణ అయితే జరగదని చెప్తున్నారు. అయితే తమను తమ పిల్లలను చనిపోయే వరకు ఆకలితో అలమటించాలని పాల్ తన అనుచరులకు చెప్పాడని ప్రభుత్వ న్యాయవాదులు ఆరోపించారు. అలా చనిపోవడం ద్వారా అతను అపోకలిప్స్కు చాలా ముందే స్వర్గానికి వెళ్ళగలడని పాల్ వాదన. ఈ అంతుచిక్కని మత నాయకుడి కారణంగా చాలామంది అనుచరులు ఇంత బాధాకరమైన మరణం ఇటీవల చరిత్రలో చూడలేదు, వినలేదని చెప్తున్నారు. పాల్ గుడ్ న్యూస్ ఇంటర్నేషనల్ చర్చిని నడిపేవారు. ఇతను ఒక చర్చిని అయితే నడిపేవాడు. కెన్యాలోని షాకాహోలా అడవుల్లో ఈ చర్చ్ ఉంది. పూర్తి ఒంటరిగా ఎడారిగా ఉన్న ఈ ప్రాంతం మొత్తం 800 ఎకరాల్లో విస్తరించి ఉంది. పాల్ మెకంజీ పెద్ద సంఖ్యలో అనుచరులు నివసించే కాలనీ ఇక్కడ ఏర్పడింది. ఆ తర్వాత దాదాపు 400 మృతదేహాలను ఇక్కడి నుంచి బయటికి తీశారని, వాటిని మొత్తం ఈ ప్రాంతంలోనే పూడ్చిపెట్టారని చెప్పారు. ఇందులో 191 మంది మృతదేహాలు చిన్నారులవే. ఆకలితో అలమటిస్తూ చనిపోతే స్వర్గానికి వెళతాడని ఇతని బోధనలు అయితే ఉండేవని చెప్తున్నారు. దీని తర్వాత పాల్ మెకంజీని గత ఏడాది ఏప్రిల్లో అరెస్ట్ చేశారు. ఈ కేసు కాకుండా పాల్ ఇప్పటికే తీవ్రవాదం, హత్య, హింసకు సంబంధించిన అనేక తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఇటీవల డిసెంబర్లో లైసెన్స్ లేకుండా సినిమాలు తీసి పంపిణీ చేసిన కేసులో కూడా పాల్కు శిక్ష పడింది. ఈ కేసులో పాల్కు మొత్తం 12 నెలల జైలు శిక్ష పడింది. మెకంజీ అనుచరులు ఆయన మాటలను గుడ్డిగా నమ్మేవారు. ఆసుపత్రులు, పాఠశాలలు వంటి సంస్థలు దెయ్యాల అస్తిత్వాలను అతను నమ్మాడు. అందుకే పిల్లలను బడికి పంపకుండా అనారోగ్యం పాలైనప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్లేవారు కాదు. విచారణలో సహకారం సాగుతోందని, తన క్లయింట్పై వచ్చిన ఆరోపణలు చివరి వరకు సమర్థిస్తానని మెకంజీ న్యాయవాది అయితే అభిప్రాయపడ్డారు.